హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఇలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే ఆ శివయ్యని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే టెంపుల్ వ్లాగ్ అండి. నేను మొన్న సోమవారం లాస్ట్ కార్తీక మాసం సోమవారం కదా అని అయితే వెళ్ళాను. ఆ రోజు కుంకుమేశ్వర మాకు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో అయితే మాస కళ్యాణం అయితే మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగింది. సహస్ర లింగార్చన అయితే చాలా బాగా జరిగిందండి. కార్తీక మహోత్సవ పూర్వ వజ్రగంధిత పశుపతి మహరుద్రాయ సహిత ఆకాశ దీపోత్సవం కూడా చూడండి ఎంత బాగా జరిగిందో. అసలు చూస్తే కన్నుల విందుగా ఉంటుంది. చూస్తుండిపోయా నేనైతే, అలా నిజం చెప్తూ ఉన్నానండి. చాలా బాగా జరిగింది. విభూది, గంధము, పసుపు, కుంకుమలతో చాలా బాగా అయితే చేశారు. చాలా జనం వచ్చారండి. అసలు చాలా అంటే చాలా జనం వచ్చేసారు. ఇక్కడైతే చూసేయండి, సిరి లైట్లతో ఎంత అందంగా అలంకరించారో దేవుణ్ణి. టెంపుల్ మొత్తం అయితే అసలు కార్తీక మాసం వెలుగులన్నీ ఈ టెంపుల్లోనే ఉన్నాయా అన్నట్టయితే వెలిగిపోతూ ఉన్నాయి. నిజం, ఈ కార్తీక దీపాలు చాలా అందంగా ఉన్నాయండి. చాలా జనం కూడా వచ్చేసారు. నేనైతే మీకు వీడియో షే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఎవ్రీ వన్ చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఎవ్రీ వన్ లైక్ చేయండి. అబ్బా, పెద్ద చిన్న తేడా లేకుండా అందరైతే మంచిగా సాంగ్స్ కూడా పాడారు. దేవుడు దేవుడి మహిమలో మునిగిపోయారు. నిజం చెప్పాలి. ఆ సాంగ్ మీతో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి.
నారాయణ నమ శివాయ నమ శివాయ నమ శివాయ గంగాధర హర నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ.
ఒసేయ్ కూసోవే.
పల్లెవాసుడు సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివ శివయని పిల్ల చిన్న పల్లకవు, హర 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 అని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? భద్రాచలముల శ్రీరామచంద్రుడు, షిరిడీపురముల పల్లెవాసుడు సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
శివ శివ శివయని పిల్లచిన పలకవు, హర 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 హని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? భద్రాచలముల శ్రీరామచంద్రుడు, షిరిడీపురముల.
చూసారు కదా ఎంత చక్కగా పాడుతున్నారో, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడైతే చూసేయండి, సహస్రలింగార్చన జరుగుతూ ఉంది. గంధము ఫస్ట్ విభూది గంధముతో చాలా అందంగా అయితే అలంకరిస్తున్నారు, పసుపు కుంకుమలతో కూడా. చూసేయండి మీరైతే, పువ్వులతో ఎంత అందంగా అయితే చూసేయండి. దీపారాధనలు కూడా చుట్టూ అసలు ఎంత బాగుంది కదా అనిపిస్తూ ఉంటుంది కదా.
వహ జీవనం చ దిశో దిశ.
దీపరాజాయ విద్మహే మహాప్రజ్వలాయ ధీమహి తన్నో దీపరాజః ప్రచోదయాత్. దీపారాధనం కృత్వా జయ బలో భవానీ కుంకుమేశ్వర స్వామి కీ. దీపరాజాయ విద్మహే మహాప్రజ్వలాయ ధీమహి. దీపారాధన దేవతాభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి. ఉద్దేప్య స్వజాతవేదో
తఘ్నన్నరజన్మమ
పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
వహ జీవనం చ దిశో దిశ.
అమ్మ దయచేసి ఎవరు కూడా వత్తులు వేయొద్దు, నూనె కూడా వేయొద్దు. నాగరాజ్ శెట్టి గారు మీరు అక్కడ ఉండాలి. దయచేసి ఎవరు కూడా వత్తులు.
నేనైతే అలానే చూస్తూ ఉండిపోయాను. అక్కడ ఉంది కదండి, అదే ఆకాశ దీపం అండి. ఆకాశ దీపం అయితే వెలిగిస్తూ ఉన్నారు. మేము మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ వెళ్ళాము. అయితే ఈరోజు టెంపుల్కి మార్నింగ్ అయితే అక్కడ ఆకాశ దీపంలో ఆయిల్ కూడా వేసాము. ఆ వీడియో అయితే రేపు వస్తుంది, ప్లీజ్ ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి. ఈరోజు ఇక్కడ అయితే ఈ కార్తీక మాసం అన్ని రోజులు ఇక్కడ పూజలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయండి. మాకు దగ్గరలో కుంకుమేశ్వర ఆలయం అని ఉంటుంది. అక్కడైతే ప్రతిరోజు పూజలు అసలు ఎంత బాగా జరిగాయో. అన్నదానం కూడా డైలీ జరిగిందండి. మీరు కూడా చూస్తారు కదా అని అయితే వీడియో షేర్ చేయడం అయింది. ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము ఒక్కరిమే చూసి ఆనందించాలా ఈ దేవుడి పూజ ఇంత అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంటే మీరు కూడా చూసేయండి అని మీతో షేర్ చేశానండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి.
ఎంత బాగుంది కదా. నాకైతే ఆ శివయ్య అంటే చాలా ఇష్టం, నిజం చెప్తూ ఉన్నాను. నాకు శివయ్య పూజలన్నా శివయ్య అన్న చాలా ఇష్టం. పూజ అంతా దీపోత్సవం అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది. హారతిస్తున్నారు చూడండి ధూపదీపాలతో. ఇప్పుడు చూసారు కదా మీరు.
ఈశా వాసిగల వర్గాలలోన వెలసిన ఈశా వరద ప్రోవుము శ్రీ వరద ప్రోవుము శ్రీ కుంకుమేశ్వర స్వామి వరద ప్రోవుము శ్రీ కుంకుమేశ్వర స్వామి నిన్నెంత వేడినా నీకింత దయరాదే నిన్నెంత వేడినా నీకింత దయరాదే దరిచేర్చరావేలయా ప్రభో ఈశా దయచూపరే వేలయా.
ఎలా అనిపించిందండి మీకు వీడియో? వీడియో నచ్చితే మాత్రం ఎవ్రీ వన్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు కోసం అయితే నా ఛానల్ చూస్తూనే ఉండండి. ఓకే అండి, మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. Until then bye, keep smiling. ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ అండి.